లైట్ ఏమన్నా వేసారా? లైట్ ఓకేనా? ఒరే మీ దగ్గర అంతా బాగుంది, ఒకటే బ్యాడ్ క్వాలిటీ ఏంటది?
స్నానం చేయాలి.
స్నానం చేయి.
చేసుకున్నాను అంకుల్.
నేను చేసుకున్నాను అంకుల్.
నేను చేశానా?
గుడికి వెళ్ళినాం అంతే.
గుడికి వెళ్ళాం మేము.
నేను
శ్రీకాళహస్తి.
ఇవ్వాలి
ఆ.
నేను చేశానా?
నేను చేసిన స్నానము.
చేసినావు రే, తలస్నానం కూడా చేసినావు కదరా.
ఛీ. ఎండకి
అందరు చేశారా
అన్న
స్నానం?
ఓ మన మన చెల్లి గారు, మన తమ్ముడు గారు, మీరిద్దరు
చూసారా మేధ, నీ వల్ల అందరినీ అనుకున్నానే, సారీరా. మీరు స్నానం చేయలే. ఏ నువ్వు చేసావా? అబ్బా,
మార్నింగ్ చేశాను, మార్నింగ్ చేశాను. ఏం చేయాలి?
రోజులో పొద్దున్న చేసావు కదా, thanks.
ఇటు పక్క వచ్చేయండి. చేసిన బ్యాచ్, నువ్వు చేయని బ్యాచ్ బ్రో.
నేను పొద్దున్న
ఇవాళ చేసావా?
చేశాడు చేశాడు చూసిన.
ఇవాళ
అట్లాంటప్పుడు నువ్వు కూడా వచ్చి చేయని బ్యాచ్,
మన
పొద్దున్న చిన్నప్పటి స్నానం చేయాలంటున్నావు కదా.
చేసిన బ్యాచ్.
కాదు నాన్న, మన నా మాట వినండి.
నువ్వెవరు స్నానం
మీరు నా మీరు మంచి పిల్లలు కదా,
చేసిన
ఇది ఎట్లా పర్లేదు.
రైట్? మంచి పిల్లలు కదా, మీరు ఆడుకోవాలి, అల్లరి చేయాలి, చదువుకోవాలి, కానీ స్నానం కూడా చేయాలి. స్నానం చేయకుండా తినకూడదు. నేను చూసా పర్సనల్గా, పక్షులు కూడా స్నానం చేస్తాయి తెలుసా? నేను చూసా కళ్ళతో. కాకులు, పావురాలు, చిన్న చిన్న పిట్టలు, కొన్ని కొంగలు అలా వేగంగా వచ్చి నీళ్లు పారుతూ ఉంటాయి కదా, అలా మునిగి అలా రెక్కలు ఎదుర్కొని వెళ్ళిపోతాయి.
మళ్ళీ ఇట్లా అంటారు.
మనం పక్షుల కంటే జంతు కాదురా, కాదు నాన్న, మనం పక్షుల కంటే జంతువుల కంటే పైన ఉన్నావా కింద ఉన్నావా?
పైన
పైన పైన.
శివశంకర్ అల్ల లైట్ అక్కడ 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 పక్షుల కంటే పైన ఉంటే మనకు కొన్ని నియమాలు ఉండాలా వద్దా?
ఉండాలి.
ఆ నియమాల్లో మొట్టమొదటిది ఏంటంటే తినడానికంటే ముందు,
స్నానం చేయాలి.
స్నానం చేయాలి.
మీరు నమ్ముతారా, నేను రైల్లో కూడా స్నానం చేస్తాను.
అంకుల్ అమ్మ పిలుస్తుంది.
మళ్ళీ వస్తావు కదా, ఇటు చూడరా ముఖం, రైల్లో ఎలా చేస్తారు అడుగు?
రైలా ట్రైనా?
ట్రైన్లో ఎలా చేస్తారు?
బాత్రూంలో ఉంటుంది.
అక్కడ బాత్రూంలో ట్యాప్ ఉంటుందా?
బాత్రూమ్ క్లీన్గా ఉంది.
యా, అది మామూలు జనరల్లో క్లీన్గా ఉండదు, కానీ మిగిలిన క్లాసుల్లో ఉంటుంది. అర్థమైందా? వాటర్ బాటిల్ ఉంటుంది కదా మనం తాగే బాటిల్, ఆ బాటిల్ కోసి నేను కవర్లో పెట్టుకుంటా బాత్ కిట్లో.
Mug, bottle.
Bottle cut చేస్తాను నాన్న, అదే పట్టుకుని స్నానం చేస్తా.
బట్
అందుకే ఇంగ్లీష్లో ఏం చెప్తాను తెలుసా? In train, in pain, in strain, I never miss my bath. ఏం చెప్పాను?
In train, in pain, in my strain, I never miss my bath.
అవును,
ట్రైన్లోను పెయిన్లోను స్ట్రైన్లోను నేను నా బాగా చేయడం మర్చిపోయాను.
స్నానం చేయడం మర్చిపోను.
అదే లేరా, స్నానం దానం గానం మా ప్రాణం, మేము ఎప్పటికీ మానం. ఈ మూడు మానకూడదు. స్నానం చేయడం, దానం చేయడం, భగవన్ నామాన్ని గానం చేయడం. మీ అందరికంటే బెస్ట్గా మేధా చెప్పు ఈ విషయంలో, అది తోపు. చెప్పు మంత్రం. హరే కృష్ణ చెప్పు, ఆయనే చెప్పచ్చు.
స్నానం చేయలే.
చెప్పు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బంగారు తల్లి. ఈ విషయంలో అన్నిట్లో వెరీ గుడ్, స్నానం విషయంలో గాడిద గుడ్డు. ఇంకా ఇది ఇవాళ ఒక్కసారే, ఇంకా నెక్స్ట్ అలా చేయదు కదా నాన్న. ఎందుకంటే ఇవాళ ఏ వారం?
సండే ఆదివారం.
అది అంటే అర్థం ఏంటి నాన్న? అది అంటేనే స్టార్టింగ్ కదా, first day in the week. అర్థమైందా? మనం ఫస్ట్ డేనే డస్ట్ డేలా చేస్తే ఎలాగా? అవునా? First day you must make best day, not dust day or dirty day. Sunday only one day, go for fun day, next day Monday, నాకు ఓన్లీ మండే. అవునా కదా? అందుకని మంచి రోజున మంచి పనులు చేయాలి, మంచిగా కాలం గడపాలి. అందులో ఇవాళ చెడ్డవి అవి చేయకూడదు. స్త్రీ మధుమాంస వర్జితాని అన్నారు. తైలం నూనె పెట్టుకోకూడదు, జంతువులు తినకూడదు.
అందరూ తింటారు.
అందుకే చెప్పేది మరి. అయినా అలా ఎందుకు చేస్తారు అంటే తెలియక. ఎవరు అలా తయారు చేశారు? సండే ఎవరు చేశారంటే మీకే సండే ఇలా మనం ఒక ఫన్ డేలా తయారు చేసింది బ్రిటిష్.
బ్రిటిష్ వాళ్ళు. మా అమ్మ చెప్పింది ఈరోజు.
మరి మీ అమ్మ పేరు చెప్పు,
వీణా.
వీణా.
గట్టి కొట్టండి. అది అది అమ్మ అంటే అలా ఉండాలి. ఎలా నీ దెబ్బకి మొత్తం అపార్ట్మెంట్ అందరూ వచ్చేసారా నీ ఫ్లూట్ దెబ్బకి?
అందరు వచ్చి మళ్ళీ ఎక్కడ వస్తున్నారు.
ఆల్రెడీ ఆల్రెడీ మా అమ్మ తాత బయటకు వచ్చారు గుమ్మ మళ్ళీ ముందే ముందు
అరవరా మరి వచ్చారా? గమ్మున.
ఈరోజే చెప్పాను అంకుల్, గుడికి వెళ్ళే ముందు ఈరోజే చెప్పాను.
వచ్చారు. ముందు
నా మాట వినండి, ఆదివారం నాడు మంచి పనులు చేయాలి తప్ప చెడ్డ పనులు చేయకూడదు. బ్రిటిష్ వాళ్ళు మన చేత చెడ్డ పనులు చేయించడానికే సండే పెట్టారు.
సండే పెట్టించారు.
అందుకే మొన్న ప్రధానమంత్రి గారు చెప్పారు, దీన్ని మనం త్వరలో మార్చేస్తారు. అర్థమైందా? దాన్ని మార్చేసి Sunday is not a holiday.
Is a holiday.
Maybe I don't know what they are going to decide, but Sunday is not going to be holiday because it's a holiday.
holiday.
How you make it holiday?
Holiday is a holiday.
అదే హోలీ డే అంటే దేవుళ్ళకి సంబంధించి అది
No. ఒరే
తెలుసు, నాకు
సండే.
సాకేత కొట్టండి,
తెలుసు. కొట్టండి చప్పట్లు.
సాకేత కొట్టకండి. అది చెప్పిన పాయింట్ విన్నావా? వ్యాలిడ్ పాయింట్ ఏంటి? Holiday means God's day.
H O L Y.
So holiday you should not make molly day, తప్పు కదా. అందుకని మనం పాపం చేసేలాగా, తప్పులు చేసేలాగా ఈ బ్రిటిష్ వెధవలు సండే హాలిడేగా తయారు చేశారు. నాన్న my request, మీరు సండే ఖచ్చితంగా ఎవ్రీడే ఇంకెలా స్కూల్ తప్పదు, బట్ సండే స్నానం చేసేసి బొట్టు పెట్టుకుని మేడ మీదకి వెళ్ళిపోయి సూర్యుడికి ఒక్క పదకొండు సార్లు చెప్పండి, ఓం సూర్యాయ నమః,
ఓం సూర్యాయ నమః.
ఓం ఖగాయ నమః,
ఓం ఖగాయ నమః.
ఓం భానవే నమః,
ఓం భానవే నమః.
ఓం పూష్ణవే నమః,
ఓం పూష్ణవే నమః.
ఓం రవయే నమః,
ఓం రవయే నమః.
ఓం ఆదిత్యాయ నమః,
ఓం ఆదిత్యాయ నమః.
ఓం మార్తాండాయ నమః,
ఓం మార్తాండాయ నమః.
ఓం ప్రభాకరాయ నమః,
ఓం ప్రభాకరాయ నమః.
ఓం సవిత్రే నమః,
ఓం సవిత్రే నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
అసలు ఇన్ని మరి గుర్తుండవు కదా, అందుకని అక్కడ ఉండేవాడు సూర్యుడు కాబట్టి పదకొండు సార్లు ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనుకుని దాన్ని పెట్టుకొచ్చేయండి. సంధ్య స్నానం చేయడం, బొట్టెట్టుకోవడం, ఆ దండం పెట్టుకో, ఆ తర్వాత ఇంకా ఆడుకోండి ఆడుకోండి, అది వేరే. ఇప్పుడు మీరందరూ ఆ లైట్లు ఆన్ చేసి ఒక్కసారి అలా ఊదితే ఫ్లూట్ ఎక్కడ ఊదాలి? జింక ముందు ఊదాలి, సింహం ముందు ఊదకూడదు. అయినా ఊదండి సరదాగా. ఇంకో ఫ్రెండా ఆ బంగారు తల్లి మాకు తెలుసేమో, హిందీ ఆపు, తెలుగేనా?
తెలుగు.
అమ్మాయి హిందీ అనుకున్నాను కాదు.
ఇక్కడ కాదు.
ఏం పేర్రా?
నీహా.
నీహా. మీరంతా వెంటనే ఏమనాలి? ఆహా నీహా, నీ పేరు ఆహా. యజ్ఞంలో నెయ్యి పోస్తే స్వాహ, ఎండాకాలంలో వేసేది దాహ, మనకు ఉండకూడదు మోహ. మోహ మీన్స్ ఇల్యూషన్. నాకు ఇక ఎప్పుడైనా ఏడ్చిందా మేధ?
చాలా
షో చెప్పకూడదు, తెలుసు మాకు, అని చెప్పకూడదు, అలా చిన్నబిడ్డ కదా. ఏ ఎప్పుడైనా ఐస్ క్రీము అడిగామనుకో నాన్న అమ్మనో, ఇప్పుడేమొద్దు శీతాకాలం ఎందుకో అని అడిస్తే అంతే కదా స్టార్టింగ్, అవునా కదా?
Ma'am, I, I do like this.
ఇంగ్లీష్ మాట్లాడుతున్నప్పుడు మాట్లాడు.
అది ఇక్కడ మాట్లాడరా తెలుగులో, తర్వాత will speak in English నాన్న. సో ఇప్పుడు అందరూ దానికి ఇవ్వలేదు, దానికి తెస్తా. Happy birthday to you. మరి అప్పుడు గుర్తుపెట్టుకో, ఇంకో గిఫ్ట్ మళ్ళీ. తల్లి సరే, ఇప్పుడు అందరూ అది ఫ్లాగ్ లైట్ వేయండి సరదాగా, అందరూ అలా ఉంది.
నీదేది మీద
ఎక్కువసార్లు ఓదకండి, మళ్ళీ వచ్చేస్తారు మీ దెబ్బకి.
రే లేదు. టూ
ఒరే కావాలంటే ఇంకోటి ఇస్తాను లేరా, ఓ ఒరే ఎక్కువసేపు ఓదకండి, మళ్ళీ అందరు తిడతారు. వన్ టూ త్రీ ఉండండి, వన్ టూ త్రీ.
కొంచెం అనుకున్నారా?
ఇంక చాలు బాబు, గొడవలు పెట్టేస్తారా మీ అమ్మ వచ్చేస్తుంది. వద్దు, అభి అభి దా దా నానా. ఒరే బాలా ఆపు నీ గోలా, తీసుకో ఈ మాల, వస్తుంది ఇళ్ళల్లోంచి జ్వాల. అమ్మారే కృష్ణ. ఒరే మరి మెల్లో లేనప్పుడు ఎందుకు ఎవరు పెట్టావు?
గిన్నెలు తెచ్చుకోమ్మ.
ఉన్న వాళ్ళు తీసుకోకండి, అర్థమైందా? లేని వాళ్ళు రెండు.
నాకాడ ఉన్నాయి, నాకాడ ఉన్నాయి.
ఒరే మందంతా స్నానం బ్యాచే కదా, కాదే మర్చిపోయాను, ఇంకా మూడ్లోంచి బయటికి రా.
ఏ తీసుకున్నాను కదా.
శ్రీల ప్రభుపాదకి అందరు జై చెప్పండి.
జై.
నేను ఒక్కొక్కరికి ఇచ్చేప్పుడు ఒక్కొక్క మహాత్ముని తలుస్తాను, మీరు జై చెప్పి తీసుకుని వేసుకోండి. మాల తీయకండి, కృష్ణుడిది బృందావనం నుంచి ఎందుకు తెప్పించావు, నీకోసమేనా?
అయినా వెనక్కి వెళ్ళండి కొంచెం.
ఒరే నీకు కాలితే మళ్ళీ మారుస్తాను, నువ్వు కంగారు పడతా. చిన్నోడు కదా అని చిన్నది ఇచ్చాం. ఒరే ఇంకెవరికి రాలే? ఉన్నోళ్ళు తీసుకోకండి, ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకి కొత్త వాళ్ళు తీసుకోండి.
నువ్వు తీసుకో, నీ కాడ లేదు. హరి నువ్వు వెళ్ళు, హరి నువ్వు వెళ్ళు.
శ్రీ శ్రీ అన్నమాచార్య స్వామికి అది అలా చెప్పాలి.
మా అన్న మా అన్న తీరా
శ్రీ అనంతాల్వారికి అది.
తీసుకో. లేదు, ఎలా ఎలా
శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి,
జై. వేసుకోమ్మా, అలా వేసుకో.
శ్రీ అనంతాల్ వారికి.
జై.
అది అందరికి అయిపోయిందా? అది మీకు ఆల్రెడీ ఉందా ఏమన్నా? అంటే మన లోకల్ కదా అని.
అప్పుడు ఎక్కడికో
శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
జై.
ఇప్పుడు వేసేసుకుంటే మంత్రం చెప్పేస్తే నేను ఇంకా పడుకోవాలన్న సామాన్లు సరిగా వేసుకోరా తల్లి. అది అది ఓకేనా? ఇప్పుడు సరదా కొద్మా నీకు లోపల ఉంది కదా ఇంట్లో, సరే నీకు ఉన్నాయి కదా, నీకు కాబట్టి ఇంకా బోల్డు రకాలు ఉన్నాయి లేరా, మనం లోకలే కాబట్టి మళ్ళీ మళ్ళీ స్నానం చేసి తీసుకో, ఏం పర్లేదు.
ఆ రోజు
ఏ ఇప్పుడు ఇంగ్లీష్లో సరదాగా చెప్తాను. దీన్ని ఏమంటారు? ఇదేమో నెక్, బాగా వినాలి. అమ్మకు దారి ఇగో హరి ఇది ఏంట్రా వింటున్నావా?
అమ్మ గిన్నెలు తెచ్చుకున్నాను.
ఇది నెక్, ఈ మాల వేయగానే మీకు వచ్చింది లుక్కు. త్వరలో వినండి, ఇంకా అవలే నాన్నలో. ఇది నెక్కు వేయగానే మీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసే వాళ్ళ కిక్కు, వెంకటేశ్వర మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టాడు మెక్కు, ఆ తాత మంచం ఎక్కు.
ఇప్పుడు నేను చెప్పిందంతా కక్కు. నేను ఒక టంగ్ ట్విస్టర్ చెప్పేస్తాను, మీరు ట్రై చేయండి. టంగ్ ట్విస్టర్ కాదు, ఇందులో చాలా నాలెడ్జ్ ఉంది. మీరు నాకు మళ్ళీ కనబడినప్పుడు చెప్పండి, తలుపు బద్దలు కొట్టకండి. మళ్ళీ తలుపు కొట్ట వాళ్ళు కనబడితే చెప్తామని చెప్పండి. నేను ఒకసారి చెప్తాను, మళ్ళీ చెప్పండి అనకూడదు. రెడీగా ఉండండి. గాలి పీల్చుకోండి ఒకసారి. రెడీయా? చెప్పేసి వెళ్ళిపోతాను నేను, నాకు చాలా పని ఉంది. మీరు బాగా మైండ్లో ఎక్కించుకుని తర్వాత చెప్పండి. ఆరు కలిపి చెప్పేస్తాను నేను, మీరు కనీసం ఫైవ్ అన్నా చెప్పాలి. సిక్స్లో చూద్దాం, నాకు తెలిసి చూద్దాం. ఫోర్ చెప్పినా గ్రేటే. చెప్పేస్తా. రామాయణంలో కోతులన్నీ, రావణాసురుడి మూతులన్నీ, దుర్గాదేవి చేతులన్నీ, రాముడికి సీతలన్నీ, లక్ష్మణుడు గీసిన గీతలన్నీ, మీ వీపు మీద వాతలన్నీ.
వాతలేని రాముడి
ఏందా ఏందా? మీరు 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 పడండి. కన్ఫర్మ్ అయ్యా.
నాకు అర్థమైంది, నాకు గుర్తొచ్చిందా?
Can can you now take thank no problem, but at least four.
yes నా
Okay, నన్ను నేను వెళ్తాను, మంత్రం చేయండి. One two three.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
Govinda.
బయట.